ప్రముఖ సినీ నటుడు, తెలుగు ప్రజల్లో విశేషమైన ప్రజాదరణ ఉన్న వ్యక్తి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల అగస్త్య మహర్షి ఆశ్రమాన్ని, కోచిలోని అగస్త్య మహర్షి దేవాలయాన్ని సందర్శించారు. అసలు ఈ అగస్త్య మహర్షి ఎవరు అనే అంశం మీద ఇప్పుడు ఒక ఆసక్తి ఏర్పడింది ప్రజల్లో. ఆ అగస్త్య మహర్షి గురించి కొంచెం తెలుసుకుందాం. Agastya Maharshi was revered ancient Indian sage and yogi who played a significant role in Hindu mythology and spirituality. Here are some key aspects of his life and legacy అని మెటాలో మనకు సమాచారం ఉన్నది. ఆయన ప్రాచీన సాధు సంతతికి చెందినవాడు, మహర్షి, యోగి. ఆయన హిందూ మైథాలజీలో అంటే హిందూ పురాణాల్లో కీలక పాత్ర వహించిన వ్యక్తి. Agastya Maharshi is believed to have been born in a pot. కుంభ సంభవుడు అంట, ఆయన కుండలోంచి పుట్టాడు అని. Created by gods like Mitra and Varun. Mitra, Varuna అనే దేవుళ్ళు ఇతన్ని సృష్టించారు. He married ఆయన లోపాముద్ర అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆయన కుమారుడి పేరు ద్రస్యు. Agastya Maharshi was an expert in, ఆయన యోగాలోను మెడిటేషన్లోను వేదాలలోనూ కూడా బాగా ప్రావీణ్యత ఉన్నవాడు. He possessed supernatural powers and could control the elements. ఆయనకి గొప్ప శక్తులు ఉన్నాయి. ఆయన పంచభూతాలను కూడా అదుపు చేయగల శక్తిమంతుడు. అలాగే ఆయన అనేక స్తోత్రాలను రాశాడు. Author of hymns. He composed many hymns in the Rigveda, one of the most sacred Hindu text. అది ఋగ్వేదాల్లో ఉండే ఆయన వాటి రాశాడు. ఆయన దక్షిణాదికి నడిచి వచ్చాడట. Agastya Maharshi travel to the south region of India where he establish Tamil language and culture అంట. అంటే ఈ అగస్త్య మహర్షి ఉత్తరాది నుంచి వచ్చి దక్షిణాది తమిళ మతాన్ని, తమిళ భాషను, సంస్కృతిని ప్రోత్సహించాడు. అంటే ఇప్పుడు అది మరి తమిళులు ఎంతవరకు అంగీకరిస్తారో తెలియదు. Patron saint of Tamil people. Is revered as a patron and saint of Tamil people and is worshipped many temples of దక్షిణాది దేవాలయాల్లో ఆయన విగ్రహాలు ఉంటాయి. హిందూ సంస్కృతిని ఆయన చేశాడు, ప్రభావితం చేశాడు. Inspire in Hindu culture and spirituality. Symbol is often depicted as short. ఆయన పొట్టిగా ఉండేవాడు, లావుగా ఉండేవాడు, ఆయన పొట్ట ఉబ్బి ఉండేది, లావైన పొట్ట ఉండేవాడు. సింబలైజింగ్ స్పిరిచువల్ స్ట్రెంగ్త్, ఆయన ఆధ్యాత్మిక శక్తికి, జ్ఞానానికి అది ప్రతీకగా భావిస్తారు. Agastya Maharshi is worshipped in many temples, particular in South India, where is revered as a powerful sage and yogi.
ఇవన్నీ అలా వస్తే అగస్త్య మహర్షి మాత్రమే కాకుండా ఇంకా ఆయన అనేక మహర్షుల గురించి మన పురాణాలలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. వాటిని పూర్తిగా నమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది వాటిని నమ్మరు. కానీ వాటిలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాల్సిన, అంటే పురాతన కాలంలోనే భారత శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా వృద్ధి చెందింది అని చెప్పుకోవటానికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. అవి ఏమేమి చెప్పుకుంటారు, ఆ క్లెయిమ్స్ మనం నమ్ముతామా నమ్మమని కానీ మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. బ్రాహ్మణులచే పూజింపబడి ఈ రోజుకు పూజింపబడుతూ యజ్ఞయాగాలలో నేటికి ఆవిర్భావం అందుకుంటున్న బ్రాహ్మణేతరుల గురించి కూడా మనం ఈ సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుంటే, అంటే కొందరు బ్రాహ్మణాధిక్యత గురించి మాట్లాడతారు, కొందరు బ్రాహ్మణేతరులు కూడా బ్రాహ్మణ సంస్కృతిలో భాగమని చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు. అగస్త్య మహర్షి ఏదో ఉత్తరాది నుంచి దక్షిణాదికి వచ్చాడని, వింధ్య పర్వతాలని ఇది చేశాడని రకరకాల చెప్తుంటారు. వజ్ర సూచికోపనిషత్తు ప్రకారము బ్రాహ్మణేతరులు ఏ విధంగా యజ్ఞయాగాలలో అవి ఆవిర్భాగాలు అందుకుంటున్నారు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ కొన్ని అంశాలను ఇక్కడ చెప్పడం జరిగింది. వారిలో ఋష్యశృంగుడు బ్రాహ్మణేతరుడట, జింకలు పట్టుకునే జాతులకు పుట్టినవాడు. అలాగే కౌశికుడు కూడా బ్రాహ్మణేతరుడే, గడ్డి కోసుకునే జాతికి చెందినవాడు. ఇక జంబూక మహర్షి నక్కలు పట్టుకునే జాతికి చెందినవాడు. వాల్మీకి కిరాతకుల జాతికి చెందినవాడు. ఇతను రచించిన రామాయణం హిందువులకు పరమ పవిత్రమైన గ్రంథం. ఈయన్ని ఆదికవిని చేసి పూజిస్తారు. ఇక వ్యాసుడు చేపలు పట్టే బెస్త జాతికి చెందినవాడు, హిందువులకు పరమ పవిత్రమైన వేదములు ఈయన చేత విభజింపబడ్డవే, అందుకే ఇతన్ని వేద వ్యాసుడని పూజిస్తారు. గౌతముడు కుందేళ్లు పట్టే జాతికి చెందినవాడు. వశిష్ఠుడు ఒక వేశ్యకు పుట్టినవాడు, కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. ఇతని భార్య మాదిగ స్త్రీ అయిన అరుంధతీదేవి. ఈ రోజుకు నూతన దంపతుల చేత అరుంధతి వశిష్ఠులకు నమస్కారం చేసే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ప్రతి పూజలోనూ హిందువుల చేత అరుంధతి వశిష్ఠాభ్యాం నమః అని పూజలు అందుకుంటున్నారు. వీరి కుమారుడు శక్తి, అతని భార్య ఓ మాదిగ వనిత చండాలాంగన. వీరి కుమారుడే పరాశరుడు. ఈతను ఓ బెస్తవనిత మత్స్యగంధిని వివాహమాడి వ్యాసుణ్ణి కన్నాడు. అగస్త్యుడు మట్టికుండలో పుట్టినవాడు, అంటే కుంభసంభవుడు అన్నాం కదా. మతంగ మహర్షి ఓ మాదిగవాని కుమారుడు బ్రాహ్మణుడయ్యాడు. ఇతని కూతురే మాతంగ కన్య, ఓ శక్తి దేవత. కాళిదాస్తో సహా ఎందరో మహానుభావులు ఈ మాతను ఉపాసించారు, ఉపాసిస్తూ ఉన్నారు. ఈమె శ్యామలాదేవి.
ఇంకా ఐతరేయ మహర్షి ఒక దస్యుడి మరియు కిరాతకుడు కుమారుడు. అంటే నేటి లెక్క ప్రకారం SC or ST. జన్మ బ్రాహ్మణుడు కాదు, కానీ అత్యున్నతమైన బ్రాహ్మణుడు అయ్యాడు. అతను వ్రాసినవే ఐతరేయ బ్రాహ్మణం మరియు ఐతరేయోపనిషత్. ఐతరేయ బ్రాహ్మణం చాలా కష్టమైనది. ఇది ఋగ్వేదాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఇక ఐలుష ఋషి ఒక దాసీ కుమారుడు. ఇతను ఋగ్వేదం మీద రీసెర్చ్ చేసి చాలా విషయాలు కనిపెట్టాడు. అతన్ని ఋషులందరూ ఆహ్వానించి తమకు ఆచార్యుని చేసుకున్నారు. అయితే ఐతరేయ బ్రాహ్మణం 2.19 ఇచ్చారు. సత్యకామ జాబాలి మహర్షి ఒక వేశ్య కుమారుడు. తండ్రి పేరే కాదు, కనీసం తండ్రి పేరే ఎవరో కూడా తెలియదు, కానీ జ్ఞానం చేత బ్రాహ్మణుడయ్యాడట. ఈ ఉన్నత వంశాల్లో పుట్టిన వారిని కూడా వారి ధర్మం నిర్వర్తించకపోతే వారిని నిర్మోహమాటంగా బహిష్కరించారు. వారిలో కొందరు భూదేవి కుమారుడు క్షత్రియుడైన నరకుడు రాక్షసుడైనాడు. రెండు బ్రహ్మవంశజుడైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు బ్రాహ్మణులైన రాక్షసులయ్యారు. రఘువంశ మూలపురుషుడైన రఘుమహారాజు కుమారులు ఒక్కడు అయిన ప్రవిద్ధుడు రాక్షసుడైనాడు. త్రిశంకుడు క్షత్రియుడు కాదు, కానీ చండాలుడు అయ్యాడు. త్రిశంకుడు క్షత్రియుడు కానీ చండాలుడయ్యాడు. విశ్వామిత్రుడు క్షత్రియుడు బ్రాహ్మణుడైనాడు. వీరి వంశస్థులే కౌశికస గోత్ర బ్రాహ్మణులయ్యారు. విశ్వామిత్రుని కుమారులు కొందరు శూద్రులయ్యారు. నవబ్రహ్మలలో ఒకడైన దక్ష ప్రజాపతి కుమారుడు పృషదుడు బ్రహ్మజ్ఞానం లేని కారణాన శూద్రుడిగా మారిపోయాడు. విష్ణు పురాణంలో చెప్పారట. నేదిష్ఠుడు అనే మహారాజు కుమారుడు నాభుడు. అతనికి క్షాత్రజ్ఞానం లేని కారణాన వర్తక జ్ఞానం కారణాన వైశ్యుడిగా మారాల్సి వచ్చింది. క్షత్రియులైన రథోతరుడు, అగ్నివేశ్యుడు, హరితుడు బ్రహ్మజ్ఞానం వలన బ్రాహ్మణులైనారు. హరితుని పేరు మీదనే ఇతని వంశ బ్రాహ్మణులను హరితస గోత్రం వచ్చింది. ఇక సౌనిక మహర్షి కుమారులు 4 వర్ణాలకు చెందిన వారుగా మారారు. అలాగే గృత్సమదుడు, వీతవ్యుడు, వృత్సమతి వీరి కుమారులు కూడా 4 వర్ణాలకు చెందినవారయ్యారు. వీరిలో చాలామంది వేదమంత్రాలు కూడా రచించారట. హిందూ ధర్మజ్ఞానం మీద ఆధారపడినది కానీ జన్మ మీద కాదు, జ్ఞానం మీద ఆధారపడింది కానీ జన్మ మీద కాదు అని నమ్మబలుకుతున్నాడు ఈ వాట్సాప్ సందేశం పంపించిన ఆయన. తెలియని విషయాలు తెలుసుకునే అదృష్టాన్ని పొందాలి, అంతేగాని తెలిసి తెలియని విమర్శలు చేయవద్దు. అంటే బ్రాహ్మణ బ్రాహ్మణేతర విభజన చేయటం కానీ, ఎవరు బ్రాహ్మణులు ఎవరు బ్రాహ్మణేతరులు, బ్రాహ్మణులు బ్రాహ్మణేతరులు ఎట్లయ్యారు, బ్రాహ్మణేతరులు బ్రాహ్మణులు ఎట్లయ్యారు, జ్ఞానం ద్వారా సంపద ద్వారా జ్ఞాన సంపదను సంపాదించుకోవడం ద్వారా వారు జ్ఞానులు ఎట్లయ్యారు, బ్రాహ్మణులు ఎట్లయ్యారు అని చెప్పడానికి వాట్సాప్ సందేశం. అంటే ఈ సమాచారం ఇందులో నా సొంత అభిప్రాయాలు ఏవి లేవు. ఈ సమాచారం ప్రజల దృష్టిలో పెట్టడం కోసమే ఈ సమాచారాన్ని మీ ముందు ఉంచాను.